ఈరోజు మా అమ్మ నాకు ఫోన్ చేసింది. శివశక్తి ఛానల్ వాళ్ళు నా గురించి ట్రోల్ చేస్తూ వీడియో చేశారు కదా, ఆ వీడియో చూసిందంట. అంతేకాకుండా ఈరోజు చర్చికి వెళ్ళింది. చర్చ్లో ఎవరో అన్నారట, మీ పాప ఇలా వీడియోస్ చేస్తుంది కదా, ఈ కాలంలో మత పిచ్చోళ్ళు చాలామంది ఉంటున్నారు, చాలామందిని చంపేస్తున్నారు, ఏంటి ఆడపిల్ల కదా కొంచెం వీడియోలు చేయకపోతే ఏమైంది అని చెప్పి చెప్పారట. మా అమ్మ నాకు ఫోన్ చేసి భయపడుతుంది బాగా. అమ్మ నిన్నేమైనా చేసేస్తారేమోనని నాకు భయంగా ఉందమ్మా, నువ్వేం వీడియోలు చేయకులే అమ్మ, నీ విశ్వాసం నీలో ఉంచుకొని ప్రార్థన చేసుకో అమ్మ అని అన్నది. అమ్మా హిందువులు చంపేసినంత చెడ్డోలేం కాదమ్మా, అయినా ఆవిడ ఆ వీడియో చేసిందంటే దానిలో అర్థం ఉంది. చాలామంది దొంగ పాస్టర్లు ఉన్నారు, దొంగ సాక్ష్యాలు ఉన్నారు. ఆ రోజు నాకేం జరిగిందో నువ్వు పక్కన ఉన్నావు కాబట్టి నీకు తెలుసు, వాళ్ళకి తెలీదు. వాళ్ళు అడిగిన ప్రతి క్వశ్చన్లో ఆన్సర్ ఉంది. కానీ నేను వాళ్ళకి ఆపోజిట్గా ఎందుకు వీడియో చేయలేదంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళు అక్కడ ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి వాళ్ళకి తెలీదు. వాళ్ళతో మనం వాదోపవాదాలు చేయడం మనకి దేవుడు చెప్పలేదు కాబట్టి నేను దానికి యాంటీగా నేనేం వీడియో చేయలే. ఆటో డ్రైవరు ముందు డ్రైవ్ చేస్తే ఈ అమ్మాయికి వచ్చి ఎలా కరుస్తారు అని చెప్పి అక్క అక్కడ రైస్ చేశారు. అది కామన్గా ఏం జరిగిందంటే, నాకు ఫిట్స్ వస్తుంది, వీళ్ళిద్దరూ ఆపలేకపోతున్నారు. అదే టైంలో ఆటో ఆపి ఆటో డ్రైవర్ వచ్చి నన్ను పట్టుకోవడానికి నా పళ్ళన్నీ ఇవంతా కరుచేసుకుంటుంటే పళ్ళు నోట్లో ఇలా చేయి పెట్టి ఆపడానికి ట్రై చేశారంట. అలాంటి సందర్భంలో ఆయన్ని కరిస్తాను. అది ఎందుకులే, వాళ్ళకి వాళ్ళు ఆపోజిట్గా చూస్తే ఎప్పుడు ఆపోజిట్గానే కనబడుతుంది. కానీ మనకు తెలుసు కదా, దేవుడు నాకు చేసిన మేలు చెప్పాలనుకున్నాను అంతే తప్ప ఇంక అందులో ఏమీ లేదు కదా. నేను మా అమ్మకి చెప్పాను, అమ్మ వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేం లేదమ్మా, మనము కూడా కొన్ని కొన్ని వీడియోస్ చూస్తాము, అవి మరీ దీనిలాగా ఉంటాయి, వాళ్ళు కొంతమంది అబద్ధపు సాక్ష్యాలు ఉంటారని చెప్పి నాది కూడా అలాగ అనుకుని వాళ్ళు వీడియో చేశారు అంతే తప్ప వాళ్ళు పర్టికులర్గా నన్ను చంపేద్దామని గట్టేం కాదమ్మా. అలాగైతే చాలామంది క్రైస్తవులు చాలా వీడియోస్ చేస్తున్నారు, వాళ్ళు ఎంతమంది నన్ను చంపేస్తారమ్మా. వాస్తవానికి హైందువులు చంపేసేంత క్రూరులు కాదమ్మా, వాళ్ళు మంచోలే, మంచిగా ఆలోచిస్తారు. కాకపోతే మన జీవితంలో ఏం కార్యాలు జరిగాయి మనకి తెలుసు, వాళ్ళకి తెలీదు. నువ్వేం అంత బెంగ పెట్టుకోకమ్మా, కావాలంటే వాళ్ళు వాదోపవాదాలకు దిగుతారు, డిబేట్లు పెట్టుకుంటారు, ఒకరితో ఒకరు ఎదురెదురుగా మాట్లాడుకుంటారు. కొంతమంది క్రైస్తవులు అయితే వాళ్ళని ఓడించేలా మాట్లాడతారు కూడా, అయినా వాళ్ళు సమాధానం చెప్తారు అంతే తప్ప అంత చెడ్డోలేం కాదమ్మా అని చెప్పాను. మరి చాలామంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు కదమ్మా, వాళ్ళంతా ఏదైనా పిచ్చిచ్చి ఏదైనా చేస్తారేమో అన్నట్టుగా అన్నది. కానీ అమ్మ వాళ్ళు మామూలుగా అంటారు కానీ వాళ్ళు మనలాంటి వాళ్ళేనమ్మా, మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వారందరూ హిందూసే కదా. మనం ఎప్పుడు ఎవరికి ఏం అనలేదు, వాళ్ళు మనల్ని ఏం అనలేదు, మనం ప్రేమగానే చూస్తున్నాం. వాళ్ళ దేవుడి గురించి వాళ్ళు చెప్పుకుంటున్నారు, మన దేవుడి గురించి మనం చెప్పుకుంటున్నాం అంతే తప్ప ఇందులో ఏం ఇది లేదు కదమ్మా, నువ్వేం బెంగ పెట్టుకోకు అని చెప్పి నేను చెప్పాను.
నేను చెప్తుంది అయితే 100కు 100% కరెక్టేనండి. క్రైస్తవులు కూడా ప్రతిదీ వాళ్ళ మీద తోసేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు కొంతమంది దొంగ సాక్ష్యాల వాళ్ళని, దొంగ సేవకుల్ని మైండ్లో పెట్టుకొని అలా చేయడం తప్పే కదా. కాబట్టి అది కరెక్ట్గా వాళ్ళు చెప్తున్నారు. క్రైస్తవులమైన నేను ఒక యాంటీ 1 2 3 యాంటీ వీడియోస్ చేశాను క్రిస్టియన్స్ మీద. అలాగని కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలనేది నా ఉద్దేశం. ఇంక నా సాక్ష్యంకి వచ్చేసరికి నా జీవితంలో దేవుడు ఏది చేశాడో అది అందరితోని పంచుకోవాలి అన్నది నా ఆశ. అందుకే నేను పంచుకున్నాను, అంతే తప్ప వేరొక రకమైనది ఏమీ లేదు. వాళ్ళు ఏదో వీడియో చేశారని ఆ వీడియో పట్టుకొని నేను వీడియో చేయాలి అనే ఉద్దేశం నాకు ఎప్పటికీ లేదు. ఎందుకంటే వాళ్ళు కాన్ఫిడెంట్గా వాళ్ళ దేవుడిని నమ్ముకుంటున్నారు, అదే కన్ఫర్మ్ అనుకొని అదే వాళ్ళు నమ్ముతారు. మనం ఎన్ని రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరు. అలాగే మనకు కూడా వాళ్ళ దేవుడి గురించి ఎంత చెప్పినా కూడా మనము కన్విన్స్ అవ్వము. ఎందుకంటే మన దేవుడి ద్వారా మనం అనేక మేలులు పొందుకున్నాం, అనేక అద్భుతాలు మన కళ్ళ ముందు చూసాం కాబట్టి మనం తిరగం. కాకపోతే వాళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వాళ్ళ మీద వీడియోలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వాటి కోసం మనం ఆలోచించాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది. పైగా కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉంటారు, గుడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉంటారు. అక్కడే ఉండిపోవాలి అన్నది కాదు. వాళ్ళు వాళ్ళ దేవుడి కోసం వాళ్ళు చెప్పుకుంటున్నారు, అలాగే మన దేవుడి కోసం మనం చెప్పుకుంటాం, అంతే తప్ప ఇంకా అందులో స్పెషల్గా ఏమీ లేదు. నేను మాట్లాడేటప్పుడు పరమతాన్ని దూషించడం కానీ, పరమతం కోసం మాట్లాడడం కానీ ఎక్కడా లేదు. ఏసై నా జీవితంలో ఏం చేశాడో నేను చెప్పాను. వాళ్ళు నమ్మితే నమ్ముతారు, నమ్మకుండా నవ్వుకుంటే నవ్వుకుంటారు, అంతే తప్ప నేను ఇంకేమీ చెప్పలేదు. అలాంటప్పుడు వాళ్ళు నా మీద ఎందుకు పగ పెట్టుకుంటారమ్మా? పగ పెట్టుకోవడానికి ఛాన్సే లేదు. నువ్వు అలాగ ఆలోచించుకో. మా అమ్మ పూర్వకాలందే కాబట్టి అలా ఆలోచిస్తుంది. అవి ఇవి అన్నీ హైందువుల మీద తోసేసి. కానీ మరి మన దేశంలో అలాంటి వాళ్ళు అయితే ఏం కాదు. అందులోని మన ఆంధ్రప్రదేశ్లో అసలు మా పక్కింటి అంకులే భవానీ మలేసారు. ఆయన ఏమైనా నాకు ఇస్తారు, నేను ఇంట్లో ఏదైనా ఇస్తే తింటారు. అసలు అంత ప్రేమగా ఉంటాం మేము, అలాంటిది ఏమీ లేదు. కాకపోతే వాళ్ళ దేవుడి గురించి వాళ్ళు చెప్పినప్పుడు నేను ఎప్పుడు నెగిటివ్గా ఆయనతో నేనేం చేయలే, నా దేవుడి కోసం ఆయన కూడా నెగిటివ్గా చేయలే. అలాగే మేము వెళ్ళిపోతాం అంతే తప్ప సపరేట్గా గ్రజ్ పెట్టుకొని అక్కడ ఉండిపోము. ఏదో మా వీడియోలు మీరు అడ్డం పెట్టుకొని కొంతమంది దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకోవద్దు. అక్కడితో ఆపియండి. Thank you, thanks for your supporting.